Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి BT Road Bit 1 ఎకరం 22 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. ప్యూర్ రెడ్ సాయిల్, 1 ఎకరం 22 గుంటలు ఉంది ల్యాండ్. లొకేషన్ చూసుకుంటే Vattikodu village, Gurrampode mandal, Devarakonda division, Nalgonda district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. అలాగే ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. దీని హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి 103 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 71 కిలోమీటర్స్, మాల్ టౌన్ నుంచి 43 కిలోమీటర్స్, మర్రిగూడెం నుంచి 28 కిలోమీటర్ల డిస్టెన్స్, నాంపల్లి మండలం నుంచి 14 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి 50 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసేవాళ్ళు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ ల్యాండ్ పర్చేజ్ చేస్తే 2% కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్స్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ హౌసెస్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ ఏవైనా రియల్ ఎస్టేట్ సంబంధించి సెర్చింగ్లో ఉన్నట్టయితే వాళ్ళకి ఎవరు తెలియకపోయినా సెర్చింగ్లో ఉన్న వాళ్ళకు మన ఛానల్ని ప్రమోషన్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన కాంటాక్ట్ నెంబర్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకన్నా యూజ్ అవుతుంది, మీకు యూజ్ కాకపోయినా, ఓకేనా? Thank you for watching this video friends.